Jyotisha Bala Siksha ఫలదీపికలో ఈ మరణ సంబంధమైనటువంటి అంశాలను ఏవైతే చెప్పుకుంటూ వచ్చాడో, మీరు ఒక విద్యా వ్యాసంగం అనేది కనుక మీకు బాగా పెంచుకోవాలని కోరికలైతే బంధువర్గంలో కానీ స్నేహవర్గంలో కానీ ఎవరైనా కాలం చేసినప్పుడు వాళ్ళు కాలం చేసిన డేట్ తీసుకోండి, వాళ్ళు పుట్టిన డేటు టైం తీసుకోండి, జాతకం వేసి చూడండి. ఈ ఫలదీపికలో ఈయన ఏదైతే చెప్పుకుంటూ వచ్చాడో ఈ అంశాల్లో మీకు ఏదో ఒక పాసిబిలిటీ అక్కడ కనబడుతుంది ఖచ్చితంగా. అది చనిపోయాక ఆ చనిపోయిన డేట్ని బట్టి మీరు థీరీ వెనక్కి స్టడీ చేసిన వెళ్తుంటే తెలుస్తుంది. కానీ నేను జాతకం తీసుకుని జాతకుడు ఎప్పుడు పోతాడో చెప్పాలి, అది యాక్టివ్ వాయిస్. జాతకుడు పోయిన డేట్ని బట్టి ఈ థీరీ అప్లై చేస్తుంటే కరెక్ట్గా థీరీ సరిపోయిందో చూడడం అనేది passive voice. First passive voice practice చేస్తే ఫలదీపికలో అంశాలు ఎస్ ఫలదీపికలో చెప్పినటువంటి సూత్రాలని కరెక్ట్ అనేటువంటి భావన మీకు కలిగినప్పుడు దీని మీద ఇంకా ఎక్కువ శోధన చేయాలని కోరిక కలుగుతుంది. ఇది మామూలు గ్రంథం కాదండి నా, ఎందుకంటే పరాశర విధానంలో పరాశర సంహిత చెప్పినటువంటి సూత్రాలని వడగట్టి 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 ఎంతోమంది గ్రంథకర్తలు ఎన్నో రకాలైన గ్రంథాలు రాసిన తర్వాత వాటిల్లో ఇంకా బాగా ఫిల్టర్ చేసినటువంటి గ్రంథం ఇది. చాలా అనుభవాలను క్రోడీకరించి తీసుకొచ్చినటువంటి గ్రంథం. కాబట్టి దీంట్లో ఉన్నటువంటి విశేషాలన్నింటినీ కూడా మనం గౌరవించి గుర్తించి ముందుకు వెళ్ళాలి అంటే యాక్టివ్ వాయిస్లో థీరీ చదివి థీరీని అప్లై చేసుకుంటూ వెళ్ళడం ఒక పద్ధతి. అలాగే ప్యాసివ్ వాయిస్లో ఈ మరణం జరిగినటువంటి వాళ్ళ జాతకాలు తీసుకుని ఈ సూత్రాలు అమలు చేసి వెనక్కి వెళ్ళడం కూడా చాలా అవసరం. అప్పుడు మనకేమవుతుందంటే ఈ సూత్రాలని కూడా ప్రాక్టికల్గా సరిపోతున్నాయి అనేటువంటి భావన. ఎందుకంటే వాళ్ళందరికీ కూడా అబ్బెబ్బే పరాశర విధానం మనం నిర్ణయం చేయలేమండి, కష్టం, కేపీ తేలిక అవుతుంది అనేటువంటి భావన ఒకటి ఉంది కదా. అది పోవాలి అంటే గ్రంథాల మీద పట్టు కావాలి. గ్రంథాల మీద పట్టు అంటే మీరు ఇప్పుడు నిన్న రెండు ఎపిసోడ్లో మనం పాఠాలు చూసాం. ఆ రెండు ఎపిసోడ్లో ఉన్నటువంటి సూత్రాలను వన్ బై వన్ రాసుకుంటూ వెళ్ళిపోవాలి ఖచ్చితంగా. ప్లస్ అడిషనల్గా మీకు గతంలో ఒకసారి భావ శోధన దగ్గర ఒక మాట చెప్పా, మీరు ఏ అంతర్దశ ఏ దశ మీరు శోధన చేస్తున్నా కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ వ్యక్తికి ఈ దశ అంతర్దశల్లో మారకం ఉందా అనేది చూసుకునే వెళ్ళాలి. చాలామంది ఏం చేస్తుంటారంటే ఉన్నట్టు సడన్గా ఒక యాక్సిడెంటల్ డెత్, ఒక కార్ యాక్సిడెంట్లోనో ఒక ట్రైన్ యాక్సిడెంట్లోనో ఫ్లైట్ యాక్సిడెంట్లోనో చనిపోయినప్పుడు చాలా సార్లు శోధన చేసేవాడి అసలు మారకం మీద మా దృష్టి వెళ్ళలేదు అంటూ ఉంటారు. నేను కూడా అట్లా పొరపాటు పడ్డ సంబంధాలు ఉన్నాయి. చాలా క్లోజ్ అసోసియేట్, ఆయన కూడా జ్యోతిషం తెలుసు. ఆయన ఒక కోణంలో ఆయన ఈ మారక సంస్థితి మొత్తాన్ని కూడా శోధన చేసి నన్ను అడిగాడు. సుమారుగా మే నెలలో అడిగాడు, నవంబర్ దాకా నాకు day to day planetary position మీద ఒకసారి వర్కౌట్ చేయండి. అప్పటికి చాలా డిస్కషన్ చేశాడు. ఆయనకు ఒక అనుమానం ఉండి ఆ నెక్స్ట్ ఇయర్ చేద్దాం అనుకున్న ప్రోగ్రామ్ని ముందుగానే పెట్టాడు. అమెరికాలో పెద్ద డాక్టర్గా చేస్తూ ఉండేవాడు ఇండియానా పోలీసులో.
అతను నేను మళ్ళీ యూఎస్ వెళ్ళిపోతాను, ఇక్కడ ప్రోగ్రామ్ అయిపోయింది కదా యూఎస్ వెళ్ళిపోతున్నాను, ఆ ప్రోగ్రామ్ నెక్స్ట్ ఇయర్ దాన్ని వాళ్ళ ముందు మేము డిస్కస్ చేసుకుని ముందు తీసుకొచ్చాం. అప్పుడు కూడా ఆయన ఆ శోధనలో మా ఇద్దరికి జరిగిన డిస్కషన్లో ఆయన చాలా మటుకు తీసుకొచ్చాడు. అతని జ్యోతిషం బాగా తెలిసిన కారణంగా అతనికి ఏదో అనుమానం పట్టింది, ఏదో మనకి మార్గం ఉంది ఇప్పుడు తొందరగా కార్యక్రమం పూర్తి చేసుకోవాలి అన్న కోరిక ఏదో పట్టింది. అది నాతో డైరెక్ట్గా మాట్లాడకుండా నేను యూఎస్ వెళ్ళంగానే నీకు మెయిల్ ఇస్తాను, జాతకం ప్రతి నిత్యం చూడు, నాది నా కూతురు జాతకం ఇద్దరిది చూడాలి అంటే చాలాసార్లు అనేక కోణాలు జాతకం స్టడీ చేశాం. కానీ లక్కీగా ఏంటంటే అవతల తర్వాత జరగబోయేటువంటి బెటర్మెంట్స్, వ్యాపారం, లాభాలు లావాదేవీలు వాటి గురించి కూడా డిస్కస్ చేసుకోవాలి ఎప్పుడు కూడా మేము. అతనికి కూడా జ్యోతిషం తెలిసిన కారణంగా జ్యోతిషం మీద అతనికి ఏదో అనుమానాలు ఉంటే దాని మీద చూసి మా ఇద్దరి జాతకాలు చూసి స్టడీ చేయాలి అంటే అనుకున్నాం. కానీ అతను యూఎస్ వెళ్ళడం, వెంటనే ఇమీడియట్గా అతని భార్యని ఫ్లైట్ ఎక్కించి మళ్ళీ ఇండియా పంపించే ప్రయత్నంలో వెళ్ళడం, ఆ ఎయిర్ ఫ్లో ఎయిర్పోర్ట్ నుంచి మళ్ళీ రిటర్న్ వెళ్తూ సడన్గా యాక్సిడెంటల్ డెత్. చాలా ఫీల్ అయ్యి చాలా కాలం పాటు నాకు మానసికంగా అతను నాకు వెళ్ళి మైల్ ఇస్తా అన్నాడు, వెళ్ళి మైల్ ఇచ్చే టైం కూడా లేదు యాక్చువల్లీ. రెగ్యులర్గా మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళం. అలా యాక్సిడెంట్గా పోయిన తర్వాత నేను వెనక్కి తిరిగి జాతకాలు తీసి చూస్తే ఒక సామూహికంగా మరణాలకి జాతకాల్లో ఎక్కువగా కనబడదు. అలాగే ఒక్కొక్కసారి అనిశ్చితిగా ఒకేసారి ఏదో అనుకోకుండా మరణం జరుగుతుంది ఇట్లా యాక్సిడెంటల్గా. అలాంటి జాతకాలు ఎక్స్పెక్ట్ చేయడం కష్టం. కానీ అయిపోయిన తర్వాత చూస్తే ఈ మరణ సంబంధమైనటువంటి సూత్రాలన్నీ కూడా చక్కగా అమలైనాయి. ఆయన జాతకం, ఆయన కూతురు జాతకం, ఇద్దరు యాక్సిడెంట్గా చనిపోయారు ఇద్దరు. అయిపోయి ఇంకేం ఆడదాం. నా సబ్జెక్ట్ డెవలప్ చేసుకోవడం కోసం ఒకసారి నా సబ్జెక్ట్ని కన్ఫర్మేషన్ చేసుకోవడం కోసం స్టడీ చేశాను. కానీ ఏమిటి ఉపయోగం, ముందే చెప్పాలి, చెప్పలేకపోయాం అనేటువంటి బాధ చాలా కాలం తొలిచేసింది. తొలిచేసిన ఇంక ఉపయోగం లేని అంశం అది. అలాగా కొన్ని నాకు కూడా ఎదురైన సందర్భాలు మిస్ అవుతూ ఉంటాం. ఇంత చెప్పినా కొన్ని కొన్ని జాతకాలు స్పీడ్గా లాగేయాల్సి వస్తూ ఉంటుంది. ఆ స్పీడ్గా లాగేసే ప్రయత్నంలో దశాంతర దశల్లో మరణం ఉందా లేదా అని చూసేటువంటి పరిస్థితి కాదు. అందుకోసం చాలా ఓర్పుగా స్టడీ చేసుకోవాలి జాతకాన్ని. చేయించుకునేవాళ్ళు అలాగా జాతకాన్ని స్పీడ్గా చేయించుకోకూడదు, చెప్పేవాళ్ళు కూడా స్పీడ్గా చెప్పకూడదు. ఇందులో ప్రతి సూత్రం అమలు జరుగుతుందండి. లగ్ లగ్నార్కమాంది స్ఫుటయోగరాశేత రధీశ్వరో యద్భవనోపగస్తు తద్రాశి సంస్థే పురూహుతవంధే తత్కోణగేవా మృతుమేతి జాతః. లగ్న స్ఫుట సాముదాయక భాగాలచే సూచింపబడినటువంటి గృహస్థ రాశి రవి మాంది గ్రహ రాశులు ఎందు ప్రవేశ గృహప్రవేశమైనప్పుడు ఆ రవి ఉన్నటువంటి ఏదైతే స్పష్ట రవి ఉన్నాడో అంటే అక్కడ రా రాశి భాగాలు చెప్తా అంటే డిగ్రీస్ మినిట్స్ సెకండ్స్ వేస్తూ ఉంటాం రవి పక్కన. ఆ డిగ్రీస్ మినిట్స్ సెకండ్స్లోకి కరెక్ట్గా అది కానీ, మాంది ఉన్నటువంటి ఆ డిగ్రీస్ మినిట్స్ సెకండ్స్లోకి కానీ ఎప్పుడైనా సరే పొరపాటున గురువు గోచారంలో సంచారం చేస్తూ కనుక వాటిలోకి వస్తే అది కనుక దశ అంతర్దశ మారక సంబంధమైన దశ అంతర్దశ అయితే కనుక ఈయన ఈ మారక దశ సంబంధమైనటువంటి ఆ దశ అంతర్దశలో కరెక్ట్గా ఈ రవి కానీ మాందిగా ఉన్నటువంటి ఆ డిగ్రీస్లోకి గురువు వచ్చినప్పుడు మారకం వచ్చే అవకాశం వస్తుంది అనేటువంటి అంశాన్ని చెప్పండి. మాంది స్ఫుటే భానుసుతం శోధ్య రాశ్యంశ కోణే రవిజయ మృతు స్యాత్ ధూమాది పంచగ్రహ యోగరాశద్రేకాణయాతైర్కసుదే చ మృత్యు. మాంది స్ఫుట భాగాల నుంచి శని స్ఫుట భాగాలను విశోధ్య తీసివేసి ఏదైతే వస్తూ ఉంటుందో రాశి భాగా లిప్త ఏవైతే వస్తాయో ఈ రాశి భాగా లిప్త అనేది నవాంశలో కరెక్ట్గా ఎక్కడికి చేరుతుందో చూడండి. రాశ్యంశ కోణే రాశి అంశ కోణే రవిజయ మృతి స్యాత్. ఆ గుర్తించినటువంటి ఆ డిగ్రీస్లోకి రవి కనుక వస్తే మరి ఆ సందర్భంలో ఆ నవాంశలోకి వచ్చినప్పుడు అప్పుడు నడుస్తున్నటువంటి దశాంతరదశ మారక సంబంధంగా ఉన్నటువంటి మీకు మొదట్లో ఎపిసోడ్లో ఒక మాట చెప్పాను. ఏమని చెప్పాను? కేంద్రాధిపత్య దోషస్తు బలవాన్ గురుశుక్రయోహ అంటాడు. గురు శుక్రులు కేంద్రాధిపత్యం వచ్చినప్పుడు మారకం చేస్తుంటారు. కానీ ఎప్పుడు చేస్తారు? ఇరవై సంవత్సరాలు గురు శుక్రదశలో శుక్రుడు వస్తున్నాడయ్యా, నీకు నీకు శుక్రుడికి కేంద్రాధిపత్య దోషం పట్టింది, నువ్వు చచ్చిపోతావు అంటే ఎప్పుడు చచ్చిపోతాడు? ఆ ఎప్పుడు చచ్చిపోతాడని మాట చెప్పకపోతే ఇవాళ నుంచి ఇరవై సంవత్సరాలు చివరి చచ్చిపోతాడా, ఇరవై సంవత్సరాలు ప్రారంభం చచ్చిపోతాడా? నువ్వు చెప్పిన జాతకం మీద వాడు మొదటి నుంచి నిత్యం మానసికంగా చచ్చిపోతూ ఉంటాడు. జాతకం అట్లాగా చెప్పాల్సింది. అలాగా ఆ ఇరవై సంవత్సరాల్లో మొట్టమొదటి రోజా చివరి రోజా అనే దాన్ని డిసైడ్ చేయడానికి ఈ పాయింట్ ఉపయోగపడుతుంది. ఆ ఇరవై సంవత్సరాల్లో శుక్రుడికి మారకం ఇచ్చే లక్షణం ఉంది, బాగుంది. ఇంకో గురువు ఉన్నాడు, ఆయనకు కూడా మారకం ఇచ్చే లక్షణం ఉంది. ఆ శుక్రదశలో గురువు అంతర్దశ వచ్చింది, బాగుంది. కాబట్టి గురువులో శుక్రులో గురువు చంపేస్తాడు, లేదా గురువులో శుక్రుడు చంపేస్తాడు, బాగానే ఉంది. కానీ ఆ గురువులో శుక్రుడైనా శుక్రులో గురువైనా రెండు సంవత్సరాలు ఎనిమిది మాసాల వ్యవధిలో ఎప్పుడు చంపుతాడు అని డిసైడ్ చేయాలి. అప్పుడు ఈ గోచారంలో మాంది, ఈ మాందిలో స్ఫుట భాగంలో శని భాగాలు తీసేగా వచ్చినటువంటి రాశి నవాంశంలోకి ఎప్పుడైతే మరి ఒకవేళ అవకాశాన్ని చూసుకుని అక్కడ ఈయన రవిజే శని కనుక చేరే అవకాశం వస్తుందా, ఆ శని కనుక అక్కడికి వచ్చే అవకాశం ఉంటే కనుక అప్పుడు మరణం వస్తుంది. ఒకవేళ శని రాకపోతుంది, కానీ ముప్పై సంవత్సరాలకు ఒకసారి ఆ భాగంలోకి వస్తాడు, ప్రతిసారి రాడు కదా. కాబట్టి ఇంక మనం వేరే పాయింట్ని వెతుక్కోవాలి. లేకపోతే శని ధూమాది పంచగ్రహాలు ఆ ద్రేకాణ రాశులందు, ఆ ధూమాది పంచగ్రహాలు ద్రేకాణ రాశుల్లో కనుక ఎక్కడైతే ఈ టైంలో ప్రవేశిస్తూ ఉంటాయో ఆ టైంలో కూడా మరణం వచ్చే అవకాశం ఉంది. అంటే ఆ శనిలో గురువు కానీ గురువులో శని కానీ అంతర్దశ నడుస్తూ ఉండగా ఈ యొక్క గోచారంలో శని ఈ రాశిగ్రహ ప్రవేశాల్లో కనుక వస్తూ ఉంటే మరణం సంభవిస్తుందని డిసైడ్ చేసుకోవడానికి అవకాశం వస్తుంది. ఈ విధంగా మనం ప్రతిదీ కూడా నిర్ణయం చేసుకోవాలి. లగ్నా లగ్నాత్ కోణగతౌ చ విత్తమదన స్థానేశ్వరాభ్యాంతమ ఖేటో సంయుత వీక్షితో నిజదశాకాలే మృత్యుప్రదో అంటూ చెప్పుకుంటూ వచ్చాడు. లగ్నాత్ కోణగతౌ చ, లగ్నాత్ కోణాల్లో ఉన్నటువంటి విత్తమదన స్థానేశ్వరాభ్యాంతమ, ఆ తమః తమః ఖేటౌ, ఆ రాహుకేతులు ఖేటౌ సమ అన్నాడు కదా, అంటే సప్తమి విభక్తిని అక్కడ పెట్టాడు. అంటే లగ్నాత్ కోణగతౌచ ఖేటౌ తమ తమో ఖేటౌ, ఆ రాహుకేతులు ఇక్కడ లగ్నాత్ కోణాల్లో ఉండగా మరి విత్తమదన స్థానాయ పుష్పరాభ్యాంతమః ద్వితీయ సప్తమాధిపతులతో కనుక చూడబడితే కలిగబడితే నిజదశ కాలేహ మృత్యుపదు, ఆ టైంలో చనిపోయే అవకాశం ఉంది అన్నాడు. ఆ సందర్భాన్ని కూడా మనం తీసుకుంటే అలాంటి సందర్భాలు రాహుకేతులు ప్రాణాలు తీసేస్తారు కాబట్టి ఈ రాహుకేతుల్లో ఏ పీరియడ్లో చచ్చిపోయే అవకాశం ఉంది? రాహులో శుక్రుడు మూడు సంవత్సరాల పీరియడ్, ఈ మూడు సంవత్సరాలు ఎప్పుడు డిసైడ్ చేయాలి నువ్వు? అదే శుక్రుడు రాహు మూడు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు వ్యవధిలో ఎప్పుడు అని చెప్పాలి, మొట్టమొదటి రోజా, చివరి రోజా, మధ్యలో రోజా, ఎప్పుడు? ఆ డిసిషన్ కోసం చెప్పేసి ఇలాంటి గోచార సంబంధమైనటువంటి విషయాలన్నింటినీ కూడా మనం అప్లై చేసుకుంటే వెళ్ళి ఆ పీరియడ్లో ఈ గోచార సంబంధంగా ఈ పాయింట్లన్నీ ఏమైనా టాలీ అవుతున్నాయా, దగ్గరగా వస్తున్నాయా అనేటువంటి అంశాన్ని చూసుకుని అంటే ఎస్ ఇక్కడ ఇవి టాలీ అవుతున్నాయి కాబట్టి ఇక్కడ చనిపోయే అవకాశం ఉంది అనేటువంటి అంశాన్ని మనం ప్రస్తావన చేసుకుంటారు. విలగ్నమాంది స్ఫుటయోగభాంశ నిర్యాణమానం ప్రవదంతి తజ్ఞాః నిర్యాణ చంద్రో గుళికేంద్ర యోగో విలగ్న లగ్న లగ్నం విలగ్నార్కి సుతేందు యోగా. లగ్నభావం మాందిగ్రహం రెండింటిని కలుపు. లగ్నానికి ఏవో డిగ్రీలు వేసి ఉన్నాయి, మాందికి ఏవో డిగ్రీలు వేసి ఉన్నాయి, ఈ రెండు డిగ్రీలు కలిపేసాయి. ఆ డిగ్రీలను కలిపేస్తే మళ్ళీ నీకు అక్కడ ఒక రాశి భాగాలు ఏర్పడుతున్నాయి. ఆ రాశి భాగాల లుప్త ప్రకారంగా నవాంశ ఎక్కడికి వస్తుంది చూడు. ఆ నవాంశం గుర్తించావు కదా, మరి ఆ నవాంశ రాశిలో యొక్క రవి ఆ రాశిలో ఎప్పుడు ప్రవేశిస్తాడు చూడు. ఆ రా రవి ఆ రాశిలోకి వచ్చినప్పుడు అక్కడ మరణం వచ్చే అవకాశం ఉందని చెప్పాలి. ఒకవేళ దశాంతర దశ మారకాన్ని ఇచ్చే దశాంతర దశ అయితే కనుక ఈ గోచారంలో ఈ రవి అక్కడికి వచ్చినప్పుడు మారణం చెప్పాలి. అలాగే చంద్రస్ఫుట భాగాలు, మాంది స్ఫుట భాగాలు ఈ రెండింటిని కలిపేసేసి ఆ రెండింటికి సంబంధించినటువంటి ప్రయత్నంలో చంద్రుడు అక్కడికి ఎప్పుడు వస్తాడు దాని ప్రకారంగా మళ్ళీ మార్గం చెప్పు. అలాగే లగ్నాన్ని చంద్రుడిని, లగ్న డిగ్రీలని చంద్రుడి యొక్క డిగ్రీలని, అంటే మీకు పంచ జాతకం వేసేటప్పుడు చక్రాల పక్కన ఏదో కృతిగా రెండు రవి అంటాడు. ఆ పక్కన ఏం చేస్తాడంటే రాశ్యాది ఒకటి, తర్వాత సున్నా ఒకటి పన్నెండు ముప్పై ఆరు అని ఇస్తాడు. అది రవి స్ఫుట భాగాలు అంటారు. అలాగా సుమారుగా అనమాట. అలాగా రవి స్ఫుట భాగాలు, చంద్రస్ఫుట భాగాలు, రవి లగ్న స్ఫుట భాగాలు అంటే కలిపేసేసి మాందిని కూడా కలపమంటాడు. ఈ మూటిని కలిపి అప్పుడు మూటిని కలిపితే ఇంకో రాశి భాగాలు వస్తుంది కదా, ఎక్కడ వస్తుంది చూడు. వాటిల్లోకి పోయి మళ్ళీ ఈ యొక్క అర్కిసుతేందు అంటే శని ప్రవేశించినప్పుడు మళ్ళీ మరణం వచ్చే అవకాశం ఉంది అని చెప్పాడు. ఇక్కడ మాంది గ్రహం నవాంశ ద్వాదశాంశ ద్రేకాణాంశాలు చూసి మాంది గ్రహ నవాంశ రాశిలో గోచారవర్షంలో గురువు ప్రవేశించినప్పుడు, మాంది గ్రహ ద్వాదశాంశలో గోచారవర్షంలో శని ప్రవేశించినప్పుడు, మాంది గ్రహ ద్రేకాణ రాశిలో మరి పంచమనవ రాశుల్లో రవి ప్రవేశించినప్పుడు అక్కడ మరి ఈ మారకాలను ఇచ్చే సందర్భాలు వస్తున్నాయ్యా. గుళికం రవిసూనుంచ గుణిత్వానువ సంఖ్యయా ఉభయోరేక్య రాశ్యంశ గృహగే రవిజయ మృతి.
మాంది భాగాలను తొమ్మిది చే గుణించి శని భాగాలను కూడా తొమ్మిది చే గుణించి ఆ రెండు వచ్చిన భాగాల్ని మాంది శని భాగాలను మొత్తాన్ని చేసి అది చేస్తే నవాంశ ఎక్కడికి వస్తుంది, ఆ నవాంశలోకి శని గోచారంలో ప్రవేశించినప్పుడు కూడా మరణం వచ్చే అవకాశం ఇచ్చాడు. ఇలాంటి అనేకమైన అంశాలని ఈయన మొత్తం అంతా ఇవే మొత్తం అంతా కూడా ప్రస్తావన చేసుకుని వచ్చాడు. వీటన్నింటినీ కూడా మనం అప్లై చేసుకుంటూ వెళ్తే one by one one by one technical subject కదండి, మీరు ఇంకా పెన్ను పేపర్ పెట్టి ఇదంతా కూడా వర్కింగ్ చేసుకుంటూ వెళ్తే కనుక వీటి యొక్క సంబంధమైనటువంటి అంశాల్లో మొత్తం అంతా కూడా ఖచ్చితమైనటువంటి మారక నిర్దేశ సంబంధమైనటువంటి అంశాలని ప్రస్తావన చేసుకుంటూ వెళ్ళేందుకు అవకాశాలు వస్తూ ఉంటాయి. ఆ మారక దశ అంతర్దశను కనుక్కుని ఆ మారక దశ అంతర్దశలో గోచారంలో ఈ గ్రహాలు ఈ విధంగా వచ్చినప్పుడు మరణాన్ని చెప్పాల్సిన అవసరం వస్తుందని చెప్పి అందరూ తెలుసుకుంటారని చెప్పి ఆశిస్తూ స్వస్తి.